Hello అండి, welcome to my channel ammukutti ck vlogs. Video చూసే ముందు biryani అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి chicken dum biryani. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ సండే స్పెషల్ chicken dum biryani చేస్తామన్నమాట. ఈ dum biryani చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు chicken dum biryani ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ chicken dum biryani కోసం నేనైతే 1 kg చికెన్ని తీసుకున్నాను. దీన్ని ఆల్రెడీ 2 టైమ్స్ వాష్ చేస్తాను అనమాట. ఇలా బాగా వాష్ చేసిన తర్వాత ఇందులోకి అప్పుడే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నది వేసుకోండి, ఎందుకంటే మనం ఒక స్పెషల్ వంట చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. సో అందుకని ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసాను. తర్వాత కొద్దిగా పసుపు వేసాను. ఆ తర్వాత 2.5 స్పూన్స్ కారం వేసాను అనమాట. కారం మీకు కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను మీడియం స్పైసీగా చేస్తున్నాను కాబట్టి 2.5 స్పూన్ కారం అనేది వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోనికి 1 spoon garam masala, 1 spoon chicken masala, 2 spoons biryani masala వేస్తున్నాను. ఇవన్నీ మనకు బయట ఆల్టర్నేట్గా దొరుకుతాయి ప్యాకెట్స్లలో. ఇలా చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటే ఒకసారికి సరిపోతుందన్నమాట. సో నేను వీటన్నిటిని ఫస్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్న చేసుకోండి, లేకపోతే కొద్దిగా కచ్చాపచ్చగా అన్న దంచుకొని ఇందులోకి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఇలా వాష్ చేసి వేసుకోండి. ఈ biryani మొత్తం చేసుకోవడానికి మొత్తం 3 నిమ్మకాయలు కావాలి, మీడియం సైజువి. అందులో 2 ఇలా చికెన్ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు వాటి రసం పిండుకోవాలి. నేను ఇక్కడైతే 2 నిమ్మకాయల రసం అనేది పిండేస్తున్నాను. మిగిలిన 1 మనం రైస్లోకి కలుపుకోవాలి రసం అనేది. ఇప్పుడు ఇందులోకి 250 గ్రామ్స్ కర్డ్ అనేది యాడ్ చేస్తున్నాం అనమాట. మనం కర్డ్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోండి, ఎందుకంటే గ్రేవీ మొత్తం కర్డ్తోనే ప్రిపేర్ అవుతుంది బిర్యానీలో. అందుకని కర్డ్ అనేది ఎప్పుడు తక్కువ వేసుకోకండి. 1 kg chicken బిర్యానీకి కంపల్సరీ 250 గ్రామ్స్ కర్డ్ అనేది యూస్ చేయాలి. ఇలా కర్డ్ వేసిన తర్వాత దీన్ని మొత్తాన్ని మనం ముక్కలకన్నిటికీ బాగా పట్టేటట్లు మసాలాను బాగా కలుపుకోవాలి. ఒక 5 to 6 minutes బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచండి. ఒకవేళ మీకు టైం ఎక్కువగా ఉంటే కనుక 1 అవర్ ఉంచితే ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు మనం ఫ్రైడ్ ఆనియన్స్ని చేసుకుందాం. దానికోసం నేను biryani ఏ పాత్రలో అయితే చేయాలనుకున్నానో ఆ పాత్రలోనే ఇలా ఆయిల్ పోసి బాగా వేడి చేశాను. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటిని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి వేసి ఒక 5 to 10 minutes బాగా ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా షుగర్ వేయడం వలన ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి మంచి రంగులోకి వస్తాయి అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి ఒక్క చిన్న స్పూన్ షుగర్ అనేది యాడ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేయండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ తీసిన తర్వాత మనం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఇందులో సగం ఆయిల్ ఉంచి మిగిలిన సగం పక్కకు తీసేసుకొని ఆ తర్వాత మనం biryani కోసం ఇందులోకి పోపేసుకోవాలి. దానికోసం ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలను కొద్దిగా వేసి ఆ తర్వాత మసాలా దినుసులు అనేవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలపాలి. ఇందులోకి నేను 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం గ్రేవీ కోసం ఆల్రెడీ మసాలా అంతా గిన్నెకు పట్టుకుంది కాబట్టి దాంతోకి వేసి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేయండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేయడం వలన గ్రేవీ అనేది ఎక్కువ అయిపోయి మనం biryani రైస్ వేసినప్పుడు రైస్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయకండి. జస్ట్ ఒక చిన్న గ్లాస్ మాత్రమే యాడ్ చేసి తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకుని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్నిటిని ఇలా పై పైన చల్లి ఇప్పుడు దీనిపైన మూత ఉంచి ఒక 5 to 7 minutes బాగా మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. అంతలోపు మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేనేం కొల్చట్లేదు, జస్ట్ ఓన్లీ 1 కేజీ రైస్ అంటే 2.5 బౌల్ అవుతుంది. సో ఆ కొలత తీసుకుంటున్నాను అంతే. ఇక్కడ నేను 1 కేజీ రైస్ తీసుకొని రైస్ని 3 to 4 times బాగా వాష్ చేసిన తర్వాత మనం గంజి వంపుకునేలా ఎసురు అనేది తీసుకోవాలన్నమాట రైస్కి. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మీరు తప్పకుండా కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం గంజి అంతా వంపేస్తాం కాబట్టి సాల్ట్ అంతా పోతుంది. అంతలోపు రైస్కి కూడా సాల్ట్ పట్టాలంటే కొద్దిగా ఎక్కువగానే సాల్ట్ తీసుకోవాలి, కాబట్టి కొంచెం ఎక్కువగానే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఒక నిమ్మకాయ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మకాయ రసాన్ని వేయాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన అన్నం మెత్తగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని మనం స్టవ్ మీద పెట్టి ఒక 80% వరకు కుక్ అయ్యేంత వరకు ఉంచాలన్నమాట. ఇక నేను చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ రైస్ అనేది కొద్దిగా ఉడికింది, ఇంకొంచెం ఉడకాలి. ఇంకొద్దిసేపు పెట్టిన తర్వాత మనం జస్ట్ రైస్ని పట్టుకుంటే అది ఇలా 2 పీసెస్గా అవ్వాలన్నమాట. అలా అయినప్పుడు అన్నం అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. సో నేను ఇంకా కొద్దిసేపు ఉంచాలన్నమాట. ఇంకొద్దిసేపు ఉంచి ఇందులోని గంజి అంతా పక్కకు వంపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అనేది నాకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. నేను ఇక్కడ టెస్ట్ చేస్తున్నాను. జస్ట్ అలా పట్టుకుంటే చాలు, 2 పీసెస్ అవుతుంది. ఇంకా రైస్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోని గంజి మొత్తాన్ని వంపుకొని మనం ఆల్రెడీ పక్కన ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని. చూడండి, గ్రేవీ కూడా ఎక్కువ లేదు, మనకు కరెక్ట్గా సరిపోతుంది బిర్యానీకి. ఇప్పుడు ఇందులోకి మనం గంజి వంపుకున్న తర్వాత రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని ఇందులోకి వేయాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి ఈ రైస్ మొత్తాన్ని వేసి.
ఇలా రైస్ మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఫుడ్ కలర్ కొద్దిగా తీసుకొని అందులోకి వాటర్ పోసి ఆ వాటర్ని ఈ రైస్ పైన వేయాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేయాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా బాగా వాష్ చేసుకొని తర్వాత దీనిపైన కొద్దిగా స్ప్రెడ్ చేయాలన్నమాట. మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆయిల్లో కొద్దిగా దీనిపైన వేయాలి. ఒకవేళ గీ ఉంటే గీ అయినా కూడా మీరు యాడ్ చేయొచ్చు, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. గీ మరీ ఎక్కువగా యాడ్ చేయకండి. గీ ఎక్కువగా యాడ్ చేయడం వలన బిర్యానీ రైస్ అనేది కొద్దిగా చప్పగా అనిపిస్తుంది అనమాట.
ఓన్లీ 1 స్పూన్ మాత్రమే గీ అనేది యాడ్ చేయాలి. ఇంకా ఆ తర్వాత ఇలా మూత పెట్టేసి దానిపైన ఏదైనా కొద్దిగా వెయిట్ పెట్టేసేయండి. నేనైతే ఒక చిన్న రోల్ రాయి అనేది పెట్టేసాను అనమాట. ఇలా రాయి పెట్టిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 10 మినిట్స్ బాగా కుక్ అవ్వాలి. ఆ తర్వాత ఇలా కిందన ఒక పెనం పెట్టుకొని ఆ పెనం పైన మనం ఇలా బిర్యానీ పాత్ర పెట్టుకొని మరొక 15 మినిట్స్ మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉంచనివ్వాలి. ఆ తర్వాత మనం ఇలా తీసి చూస్తే బిర్యానీ రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా బిర్యానీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్గా సర్వ్ చేసుకుని తినచ్చు. నేనైతే దీన్ని ఇంకొక ప్లేట్లోకి వేస్తున్నాను. బిర్యానీ పీసెస్ అన్నీ అడగన ఉండిపోయాయి కదా, అందుకని నేను ఇంకో ప్లేట్లోకి ఈ బిర్యానీ అనేది ఎక్స్చేంజ్ చేస్తున్నాను అనమాట. మనం బయట బిర్యానీలు తినడం కంటే ఇలా ఇంట్లో చేసుకున్న బిర్యానీ తినడమే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు రకరకాల మసాలాలని యూస్ చేస్తారు. ఇక్కడ నేను యూస్ చేసింది జస్ట్ మన ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే మసాలాలు మాత్రమే. సో వీటితో బిర్యానీ చేసుకున్నామంటే అంత హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అందులోనూ మనం చికెన్ కూడా చాలా ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఇంట్లో బిర్యానీని ట్రై చేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, biryani ముక్కలు కూడా మనకు అస్సలు మాడలేదు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా biryani అనేది వచ్చింది. సో biryani కూడా చాలా టేస్టీగా ఉంది. చాలా ఈజీగా biryani ఎలా చేయాలో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఈ బిర్యానీని రైతాతో సర్వ్ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ బిర్యానీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. దానివల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thanks for watching. ఇట్లు ammukutti ck vlogs.